లోకమును జయించిన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 20వ వచనమును ధ్యానించుకుందాం. ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును తనతో సమాధానపరుచుకునవలననియు తండ్రి అభిష్టమాయెను. లోక సంబంధమైన శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం వలన మనందరము దేవునికి దూరమైపోయి దురాశ, గర్వము, అసూయ అనే శరీర కార్యాలను కలిగి గొప్పతనము, హెచ్చింపు, అతిశయమనే ఇహలోక మాలిన్యంతో ఘోరమైన పాపాలను చేస్తూ దేవునికి మనం విరోధులమయ్యాము. ఇవన్నీ మనలో ఉండడం వలన సృష్టి మలినమైపోయింది. ఈ పరిస్థితుల్లో దేవుడు క్రీస్తును పంపి పాపాలతో మలినమైన మనలను ఆయన పరిశుద్ధ శిలువ రక్తము చేత కడిగి సమస్తమును ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడు సమాధానపరుచుకొనెను గనుక పరిశుద్ధత కలిగి పరలోక సంబంధులముగా జీవింతుముగాక. ఆమేన్.